అందరికీ నమస్కారం. మన దేశంలో తాజ్మహల్ ప్రపంచంలో ఎనిమిదవ వింత అని, ఒక అద్భుతం అని చెప్పబడింది. కానీ ఈరోజు నేను చూపించే వీడియోలోని వింత మనలో చాలామందికి తెలీదు, వినలేదు, చూడలేదు, అది ప్రచారంలో కూడా లేదు. మరి అదేంటో, దాని విశేషాలేంటో ఈ వీడియోలో మీరే చూడండి. మరి మీరు చూస్తున్నారు Om Tribhuvan Ram channel. Video నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుజరాత్లో పాలిటానా అనే ఒక పర్వతం ఉంది. ఈ పాలిటానా తొమ్మిది వందల కంటే ఎక్కువ దేవాలయాలను కలిగి ఉన్న ఏకైక పర్వతం. ఏకంగా తొమ్మిది వందల కంటే ఎక్కువ దేవాలయాలు కలిగి ఉండడం వలన మొత్తం పర్వతం అత్యంత పవిత్రమైన తీర్థయాత్రగా పరిగణించబడుతుంది. అంతేకాదండి, ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఆలయ సముదాయం. ఇది వైమానిక వీక్షణలో చూపబడింది. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. ఇది ఒక అద్భుతమైన వింత. సో ఫ్రెండ్స్, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే వీడియోస్ అన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదములు.